హాయ్ ఫ్రెండ్స్, రండి మా ఇంట్లో స్పెషల్ ఏందో చూద్దరు. టమాటా పప్పు చేశాను, పండుమిరపకాయ పచ్చడి, స్పూన్ తీసుకురాలేదు. అలాగే రైస్. నేనైతే ఇవాళ వాము బజ్జీ చేశాను. వాము బజ్జీ కూడా ఇవాళ అయితే నేను వామాకు బజ్జీ చేశాను అనమాట. చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా అరుగుదల ఉంటుంది. ఓకే రెండు ఫ్రెండ్స్, భోంచేద్దాము. మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే పప్పుతో పాటు పండుమిరపకాయ పచ్చడి, అలాగే వామాకు బజ్జీ. సూపర్గా అయితే ఉంది. బజ్జీలు అయితే చాలా చాలా బాగున్నాయి. Okay friends, please like and subscribe. Bye.